అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. గత వారం పది రోజుల నుంచి జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఈరోజు కిరణ్ రాయల్ గారిని పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండమంటూ హరిప్రసాద్ గారు, ఎమ్మెల్సీ గారు వారికి లెటర్ ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు తెగ పోరాడుతున్నారు ట్విట్టర్లలో, ఫేస్బుక్ల్లో, వాట్సాప్ల్లో, గ్రూపులలో. ఎవడు కూడా గ్రౌండ్లోకి వచ్చి మీరు ఫలానా అని చెప్పి అడిగే ధైర్యం లేదు. ప్రెస్ మీట్లలో కూర్చొని కరెక్ట్గా చెప్పగలిగే పరిస్థితులు లేవు. డిబేట్లోకి వచ్చి ఈ వాదన ఫలానా, దీంట్లో నిజం ఎంత ఉంది అనేది ఎవడు కూడా చెప్పలేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో కిరణ్ రాయల్ తప్పు చేశాడా చేయలేదా అనేది చట్టం చూసుకుంటుంది. చట్టం తన పని తను చేసుకోబోతుందని మా అధినేత పవన్ కళ్యాణ్ గారు క్లియర్ కట్గా చెప్పారు. పోతే మర్డర్లు చేసి ఇంటికి ప్యాక్ చేసిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు లేకపోగా జైలు నుంచి రిలీజ్ అయ్యి వచ్చేటప్పుడు ఘన స్వాగతాలు, అది మీ పార్టీలో. గుడ్డలిప్పి వీడియో కాళ్ళు చేసి అన్నీ చూపిస్తూ సిగ్గు లేకుండా విచ్చలవిడితనంగా ఉన్న ఒక ఎంపీ మీద పక్కాగా దొరికినా కూడా ఎటువంటి చర్యలు లేనటువంటి మీ పార్టీ అధినేత సంజన సుకన్య అన్నా కూడా, వాయిస్లో నావే అన్నా కూడా వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేనటువంటి చేతగాని అధినేత. ఇవే కాకుండా ఒక్కొక్కరికి కడుపులు చేసి వదిలేసిన ఉదంతాలు చాలా ఉన్నాయి. సో ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం పోరాడుతూ ప్రజల కోసమే నిలబడిన పవన్ కళ్యాణ్ గారు ఎంత దూరం పోతున్నారు, <clears throat> ఎంత కష్టపడుతున్నారు, ఎంత డెవలప్ చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఎవరు ఆయనకి మార్కులు ర్యాంకులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు ఆయన్ని దూషించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన చాలా బ్యాలెన్స్డ్గా చేసుకొని పోతున్నాడు. ఇటువంటివి వస్తుంటాయి పోతుంటాయి రాజకీయాల్లో. కాకపోతే కిరణ్ రాయల్ అనే అతను అతని వ్యక్తిగత విషయాలు ఈరోజు బయటపడ్డాయి కాబట్టి వాటిల్ని కరెక్ట్గా క్లియర్గా క్లిస్టర్ క్లియర్గా దాన్ని క్లియర్ చేసుకొని అప్పుడు ప్రజా సంక్షేమం కోసం పాటుపడమని, ప్రజల కోసం పోరాడమని వారు నిర్దేశించడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ప్రతి ఒక్కళ్ళకి కూడా మాకు సందేశం ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ప్రజల కోసం పోరాడండి, వ్యక్తిగత జీవితాలకు ఎక్కడా కూడా మచ్చ లేకుండా చూసుకోండి, జాగ్రత్తగా అందరితో కలిసిమెలిసి ఉండండి, కులాల ప్రస్తావన వద్దు అని చెప్పాడు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఏమి కిరణ్ రాయలు తన కులం అనే తన కులం అనే అని వంద మాటలు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు రెల్లి కులం అన్నారు. ఆ రోజు రెల్లి కులం అన్న అన్న రోజు ఎవరు ఏం మాట మాట్లాడలేదు. ఈరోజు ఈ కిరణ్ రాయల్ అంటే రాయల్ అంటే కలిపేస్తారా? కలిపేస్తారు. అంటే రెడ్డి అని వెనకాల పెట్టుకుంటే అతను రెడ్డా కాదా అని కూడా చూడకుండా భుజాన్ని మోసి నెత్తిన మోసి పీటల మీద కూర్చోబెట్టి బ్రహ్మాండంగా ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి బలవంతంగా రుద్దిన వ్యవహారాలు ఉన్నా కూడా ఏనాడు పవన్ కళ్యాణ్ గారు కుల ప్రస్తావన తేలేదు. కులానికి ఏ రోజు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వలేదు. ఆయనకి కులాలు కలిపే విధానం, మతాల ప్రస్తావన మతాల ప్రస్తావన లేనటువంటి పార్టీ ఇది. కాబట్టి ఎవరు కూడా తొందరొద్దు, ఎక్కడా కూడా పోలేదు. దయచేసి పవన్ కళ్యాణ్ గారిని అనే ముందర మనం ఏందని చూసుకోండి. వైసీపీ నాయకులకి క్లియర్ క్లిస్టర్ క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాము, మీది వెనక చాలా నలుపు ఉంది, ముందు ఆ నలుపు కడుక్కోండి. మా నలుపును మీరు చూపించాల్సిన అవసరం లేదు. మా అధినేత ఏ తప్పున్నా సొంతవాడైనా గట్టి చర్యలు తీసుకోవడానికి ఏ రోజు వెనకాడడని క్లియర్గా చెప్తూ జై జనసేన, జై హింద్.